విజన్ ఉన్న నాయకుడు chandrababu అని ఎమ్మెల్యే కొండబాబు అన్నారు. రాష్ట్రాన్ని అప్పుల ఊబి నుంచి బయటకు తెచ్చి అభివృద్ధిలో అత్యున్నత స్థానంలో నిలబెట్టారన్నారు. రాబోయే 15 సంవత్సరాలకు ఒక విజన్ను తయారు చేసుకున్నారని అన్నారు. రాబోయే రోజుల్లో tdp తప్ప వేరే పార్టీ కనపడదంటున్న కొండబాబుతో మా correspondent Uday face to face.
ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా కాకినాడలో tdp శ్రేణులు అయితే భారీ బహిరంగ భారీ ర్యాలీ అయితే నిర్వహిస్తున్నారు. అధిక సంఖ్యలో tdp అభిమానులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఎమ్మెల్యే కొండబాబు ఉన్నారు. సార్, ఈ సంవత్సర కాలంలో ఏమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, మీ అందరికీ తెలుసు. మీరే కదా మీడియా ద్వారా అన్ని ప్రచారం చేస్తున్నారు. ఏడాది పాలన అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకుంటూ వస్తుంది. ఇంకా చేయవలసి ఉన్నాయి, అవి కూడా చేయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం.
ఇప్పుడు ఈ రోజు తల్లికి వందనం, అలాగే ఆగస్టు 15న ఫ్రీ బస్ అన్నారు మహిళలకి. ఇప్పుడు సూపర్ సిక్స్ అమలు కావట్లేదని ఇప్పటివరకు విమర్శలు చేస్తున్న వారికి ఏం సమాధానం చెప్తారు?
అమలు కాపాడు ఏంటండి, ఒకటి అమలు చేసుకున్నదా? 64,000 మందికి పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా మెగా డిఎస్సి 16,347 మందికి మెగా డిఎస్సి ఇస్తున్నారు, సంతకం పెట్టారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. అదేవిధంగా చూసుకుంటే తల్లికి వందనం ఈ రోజు లాంచ్ చేస్తున్నారు, ఫ్రీ బస్ సర్వీస్ ఇస్తున్నారు. అదేవిధంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలండి. మీరు గుంటలో పూర్తి చేయలేకపోయారు 5 సంవత్సరాల్లో. ఈ రోజు అన్ని కూడా పూర్తి చేస్తే రోడ్లు వేసుకుంటూ వస్తుంది. అదేవిధంగా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఉద్యోగాలు లేవని ఇబ్బందులు పడుతుంటే 5 సంవత్సరాలు పట్టించుకోలేదు. ఇండస్ట్రీలు వస్తున్నాయి, ఈ రోజున ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి. అదేవిధంగా అభివృద్ధి పథంలో ముందుకెళ్తుంది ఈ రాష్ట్రం. సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళలా తీసుకుంటూ వెళ్తున్నారు ఈ రోజున.
సార్, ఇప్పుడు ఇంతమంది అభిమానులు, ఇంతమంది అభిమానం చూస్తుంటే మళ్ళీ మీరు ఎన్నికల్లో విజయం సాధించిన రోజు గుర్తొస్తుందా? ఎలా ఉంది?
ఇది ప్రజల సంతోషం అండి, ఆనందం అండి. ప్రజలు ఈ రోజు ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంలో విజయోత్సవాలు చేస్తున్నామని మేము పిలిపించాం. ఈ రోజున బాలా సర్వీస్ సెంటర్కి వచ్చి అక్కడి నుంచి ఈ రోజు మెయిన్ రోడ్డు దేవాలయ వీధి ప్రజల మధ్యకి వెళ్దామని చెప్తే పిలుపునిస్తే ప్రజలు తండోపతండాలుగా వచ్చి ఈ రోజు కార్యకర్తల నాయకులు సంతోషంగా వచ్చి ఈ రోజు కార్యక్రమం నిర్వర్తిస్తున్నారంటే ఇది ప్రజల్లో సంతోషం ఉంది కాబట్టి ఈ రకంగా వచ్చారు కార్యక్రమానికి. ప్రజల్లో ఏడాది పనులు సంతోషం లేకపోతే ప్రజలు రోడ్డు మీదకి రారండి, రారు. రోడ్డు మీదకి ఎందుకు వస్తారు? ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. భవిష్యత్తులో ఈ ప్రభుత్వం చేస్తుందో ఒక నమ్మకంతో ఉన్నారు.
రాబోయే 4 సంవత్సరాల్లో ఈ అభిమానం మరింత పెరిగే అవకాశం ఉందా? ఈ ప్రజలు మీ మీద మరింత అభిమానాన్ని పెంచుకునే అవకాశం ఉందా? కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు మీద అభిమానం మరింత పెరిగే అవకాశం ఉందా?
రాబోయే సంవత్సరం 4 సంవత్సరాల అభిమానం పెంచుకోవడం కాదు, 4 సంవత్సరాలు కాదు, 15 సంవత్సరాల పాటు ఈ పరిపాలన ఉంటుందని కూడా chandrababu చేస్తున్నా. కూటమి 15 సంవత్సరాలు ఉంటుంది కూటమి ప్రభుత్వం. ఎందుకు 15 సంవత్సరాలు నేను ఉంటుందని చెప్తున్నానంటే, ఈయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక విజన్ తయారు చేస్తే రెండోసారి సానుభూతి ఓటేస్తారు జగన్మోహన్ రెడ్డికి, పాడైపోయింది. మళ్ళీ అటువంటి సానుభూతి ఓట్లు వేయకూడదు, అభివృద్ధి ఓటేయాలి. అభివృద్ధి చేసే నాయకుడు chandrababu నాయుడు గారు 5 సంవత్సరాలు ఈ రోజు అభివృద్ధికి సరిపోవట్లేదు టైము, 15 సంవత్సరాలు ఉంటే ఈ రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని మెంటల్గా ఫిక్స్ అయిపోయారు ఈ రాష్ట్ర ప్రజలను కూడా chandrababu తెలియజేస్తున్నా.
సానుభూతిని చూసి కాదు, అభివృద్ధిని చూసి ఓటేయాలని కొండబాబు చెప్తున్నారు. ఒక విజన్ ఉన్న నాయకుడు chandrababu అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో రాబోయే 15 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుంది. కాకినాడ నగరాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దుతాను, ప్రజల అభిమానాలే తనకు శ్రీరామ రక్ష అని ఎమ్మెల్యే కొండబాబు చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.